Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో విభక్తి ప్రత్యయాలు, ఔపవిభక్తికాలు, వీటి నుండి వచ్చే ప్రశ్న జవాబులు ఇంపార్టెంట్వి తెలుసుకుందాం.
ముందుగా వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచే వాటిని డాష్ అంటారు. విభక్తి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు మొత్తం ఎన్ని? ఎనిమిది. సుస్మితకు శిరీష చాక్లెట్లు ఇచ్చింది. గీత గీసిన పదం ఏ విభక్తికి చెందినది? షష్ఠీ విభక్తి. మీకోసం నేను బొమ్మలు తెచ్చాను. గీత గీసిన పదం ఏ విభక్తికి చెందినది? చతుర్థీ విభక్తి. మీకోసం నేను బొమ్మలు తెచ్చాను. గీత గీసిన పదం ఏ విభక్తికి చెందినది? షష్ఠీ విభక్తి. ఓ, ఓరి, ఓయి, ఓసి అను ప్రత్యయాలు గల విభక్తి సంబోధన ప్రథమా విభక్తి. క్రింది వాటిల్లో ఉపవిభక్తులు అని వేటిని అంటారు? ఈటీతి. ఔపవిభక్తికాలు విభక్తికి డాష్ చేరతాయి. ముందు చేరతాయి. డు, ము, వు, లు అనే ప్రత్యయాలు గల విభక్తి ప్రథమా విభక్తి. నిన్, నున్, లన్, కూర్చి, గురించి అనే ప్రత్యయాలు గల విభక్తి ద్వితీయా విభక్తి. వలనన్, కంటెన్, పట్టి ప్రత్యయాలు గల విభక్తి పంచమీ విభక్తి. రహస్యాలను అన్వేషించండి. ఇందు ప్రత్యయం ఏ విభక్తి? ద్వితీయా విభక్తి. కాలికి బుద్ధి చెప్పారు. ఇందుగల ఉపవిభక్తి ఈ. కంటిలోని నలుసు చూడు. గీత గీసిన నామవాచకం అసలు రూపాన్ని గుర్తించండి. కన్ను. రాతిని శిల్పంగా చెక్కాడు. గీత గీసిన నామవాచకం అసలు రూపాన్ని తెలపండి. రాయి. సమావేశంలో చదివిన విషయం బాగుంది. ఈ వాక్యంలో విభక్తిని తెలపండి. షష్ఠీ విభక్తి.
తేట తెలుగు మాటలతో పాటలు రాశాడు. ఈ వాక్యంలో గల విభక్తిని తెలపండి. తృతీయా విభక్తి. క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. ఏబీసీలు సరైనవి. ఉపవిభక్తులు చేరిన నామవాచకాలను ఔపవిభక్తికాలు అంటారు. ఔపవిభక్తికాలకు మరో పేరు ఉపవిభక్తులు. ఈటీతీలను ఉపవిభక్తులు అంటారు. క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. ఏసీలు సరికావు. విభక్తులలో మార్పుకి కారణం అయ్యేవి ఔపవిభక్తులు. ఊరి నామవాచకం అసలు రూపం ఊళ్ళు. క్రింది అంశాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఏబీలు సరికావు. ఓ, ఓరి, ఓయి, ఓసి ప్రథమా విభక్తి. చేతన్ చేన్ తోడన్ తోన్ ద్వితీయా విభక్తి. క్రింది వాక్యాలలో సరైన దానిని గుర్తించండి. క్రింది వాక్యాలలో సరైన దానిని గుర్తించండి. ఏబీలు సరైనవి. బాధ వల్ల దుఃఖం వస్తుంది. పంచమి. జ్ఞానేంద్రియాల చేత గ్రహిస్తాం. తృతీయ. ప్రపంచంలో ఆకలితో ఉన్న మనిషి ఎటువంటి పాపానికైనా ఒడిగడతాడు. వాక్యంలో గీత గీసిన విభక్తి తృతీయా విభక్తి. క్రింది వానిలో ఉపవిభక్తి కానిది ఈ. క్రింది ఉపవిభక్తికాలలో సరికాని జత కాళ్ళు, కాలి. నామవాచకాలు వాటి విభక్తికాలలో సరికాని జతను గుర్తించండి. గోరు, గోరి. క్రింది వాక్యాలను పరిశీలించి గీత గీసిన పదాలకు సంబంధించిన సరైన దానిని గుర్తించండి. పైవన్నీ సరైనవి. రాతిని శిల్పంగా చెక్కాడు. నామవాచకం అసలు రూపం రాయి. కాలికి బుద్ధి చెప్పారు. నామవాచకం అసలు రూపం కాలు.
ఏటిలోన చేపపిల్ల నామవాచకం, అసలు రూపం ఏరు. పైవన్నీ సరైనవి. క్రింది వాక్యాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. అందున్నన్ పంచమి విభక్తి. క్రింద గీత గీసిన విభక్తులకు సంబంధించి సరైన సమాధానమును గుర్తించండి. పైవన్నీ సరైనవి. దేశమును కాపాడిన వీరులు ద్వితీయ. వేదాలు మన దేశంలో వెలిసాయి షష్ఠి. తేట తెలుగు మాటలతో పాటలు రాశాడు తృతీయ. ఇప్పుడు వాక్యాలు తెలుసుకుందాం. ఒక వాక్యము పూర్తి అయిన సందర్భంలోనూ సమాపక క్రియ తరువాతను ఈ విరామ చిహ్నాన్ని చూపిస్తారు. వాక్యాంత బిందువు. అసంపూర్ణ వాక్యమును తెలుపునప్పుడు ఈ విరామ చిహ్నాన్ని ఉపయోగిస్తారు. పైవన్నీ. స్వల్ప విరామం, వాక్యాంశ బిందువు, కామా. జాతీయ గీతం రాసిన వారు ఎవరు? ఇది ఏ రకమైన వాక్యం? ప్రశ్నార్థక వాక్యం. ఎప్పుడు, ఎక్కడ, ఏ, ఏది, ఎటువైపు లాంటి పదాలు ఏ రకమైన వాక్యాన్ని సూచిస్తున్నాయి? ప్రశ్నార్థక వాక్యం. రవి ఇంటి పని చేసి డాష్ ఇది ఏ రకమైన వాక్యాన్ని సూచిస్తుంది? అసమాపక క్రియ. అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని డాష్ అంటారు. సామాన్య వాక్యం. చందు కలం పట్టుకున్నాడు. ఇది ఏ రకమైన వాక్యం? సామాన్య వాక్యం. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అసమాపక క్రియలు ఉండి చివరకు ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని డాష్ అంటారు. సంశ్లిష్ట వాక్యం అంటారు. పద్మ నిద్రలేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. ఇది ఏ రకమైన వాక్యం? సంశ్లిష్ట వాక్యం. సమప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కానీ కలిస్తే డాష్ వాక్యం ఏర్పడుతుంది.
సంయుక్త వాక్యం. శారద సంగీతం, నాట్యం నేర్చుకుంది. ఇది ఏ రకమైన వాక్యం? సంయుక్త వాక్యం. వర్షాలు వచ్చాయి కానీ చెరువులు నిండలేదు. ఇది ఏ రకమైన వాక్యం? సంయుక్త వాక్యం. ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో. ఇది ఏ రకమైన వాక్యం? ఆశ్చర్యార్థక వాక్యం. సీత ఎందుకు బాధపడింది? ఇది ఏ రకమైన వాక్యం? ప్రశ్నార్థక వాక్యం. అల్లరి చేయకండి. ఇది ఏ రకమైన వాక్యం? నిషేధార్థక వాక్యం. క్రియను బట్టే కాకుండా డాష్ని బట్టి వాక్యాల్లో తేడాలు గమనించవచ్చు. అర్థాన్ని బట్టి. విధిగా చేయాలి అనే అర్థాన్ని సూచించే వాక్యాన్ని గుర్తించండి. చేతులు కడుక్కో. ఒక వ్యక్తికి గాని, వ్యవస్థకు గాని లేదా యంత్రానికి గాని ఉన్న సమర్థతను సూచించే అర్థం గల వాక్యాన్ని డాష్ వాక్యం అంటారు. సామర్థ్యార్థక వాక్యం. రవి పని చేస్తాడో చెయ్యడో. ఇది ఏ రకమైన వాక్యం? సందేహార్థక వాక్యం. వర్షాలు లేక పంటలు పండలేదు. ఇది ఏ రకమైన వాక్యం? హేత్వర్థక వాక్యం. దయచేసి పని చేయండి. ఇది ఏ రకమైన వాక్యం? ప్రార్థనార్థకం. చెట్లు పూత పూసి కాయలు కాస్తాయి. ఇది ఏ రకమైన వాక్యం? సంశ్లిష్ట వాక్యం. సంఘ సంస్కర్తలు దురాచారాలను నిర్మూలించారు. ఇది ఏ రకమైన వాక్యం? కర్తరి వాక్యం. కర్మణి వాక్యంలోకి మారినప్పుడు కర్తకు ఏ విభక్తి ప్రత్యయం చేరుతుంది? తృతీయ. ప్రజలు శాంతిని కోరుతున్నారు. ఇది ఏ రకమైన వాక్యం? కర్తరి వాక్యం. రైలు వచ్చింది, చుట్టాలు రాలేదు. సంయుక్త వాక్యంగా మార్చండి. రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు.
మాధురి తోటకు వెళ్ళింది. మాధురి పువ్వులు కోసింది. సంశ్లిష్ట వాక్యం గుర్తించండి. మాధురి తోటకు వెళ్ళి పువ్వులు కోసింది. పావని సంగీతం నేర్చుకుంది. పావని నృత్యం నేర్చుకుంది. సంయుక్త వాక్యం గుర్తించండి. పావని సంగీతం, నృత్యం నేర్చుకుంది. జ్ఞానేంద్రియాలచే మనిషికి అనుభవాలు కలిగింపబడతాయి. ఇది ఏ రకమైనది? కర్మణి వాక్యం. శాస్త్రజ్ఞానము కొన్ని ప్రతిపాదనలు చేస్తుంది. కర్మణి వాక్యం గుర్తించండి. శాస్త్రజ్ఞానము చేత కొన్ని ప్రతిపాదనలు చేయబడతాయి. భూతకాలిక అసమాపక క్రియలను డాష్ అంటారు. త్వార్థకం. అఖిలేష్ మధుకరుడితో మాట్లాడుతూ నడుస్తున్నాడు. ఇది ఏ రకమైన వాక్యం? శత్రర్థకం. మంచి పుస్తకాలు చదివితే అజ్ఞానం తొలగుతుంది. ఇది ఏ రకమైన వాక్యం? చేదర్థకం. క్రింది వానిలో కార్యకారణ సంబంధమైన వాక్యాన్ని గుర్తించండి. కష్టపడి పనిచేస్తే ఫలితం దానంతటదే వస్తుంది. భగవంతునిచే నా మాటలకు శక్తి ప్రసాదించబడింది. ఇది ఏ రకమైన వాక్యం? కర్మణి వాక్యం. ఆంగ్లేయ గ్రంథములెన్నియో వ్రాయుచు ఉపన్యాసములు ఇచ్చుచున్నారు. ఇది ఏ రకమైన వాక్యం? సంశ్లిష్ట వాక్యం. నన్ను మీరు క్షమించి మరెప్పుడైనా ఈ సభ తిరుగజేసుకొనుడు. ఇది ఏ రకమైన వాక్యం? సంశ్లిష్ట వాక్యం. ఆయన ఆంధ్రుడు, కృష్ణా తీరమున పుట్టినవాడు. ఇది ఏ రకమైన వాక్యాన్ని సూచిస్తుంది? సంయుక్త వాక్యం. సుగుణ వంట చేస్తూ పాటలు వింటోంది. ఇది ఏ రకమైన వాక్యం? శత్రర్థకం.
రమేష్ భారతాన్ని చదివాడు. కర్మణి వాక్యంను గుర్తించండి. రమేష్ చే భారతం చదవబడింది. చిన్నప్పటి నుండి నాకు బోటనీ అభిమాన విషయం అని అన్నాడు రచయిత. పరోక్ష కథనంలోకి మార్చండి. చిన్న చిన్నప్పటి నుండి తనకు బోటనీ అభిమాన విషయమని అన్నాడు రచయిత. ఇది అంతర్జాతీయ సమస్యగా మారుతుంది, జాగ్రత్త అని అతన్నే బెదిరించింది కవిత. ఇది ఏ వాక్యం? ప్రత్యక్షం. వాటిని ఇనప్పెట్టెలో పెట్టి తాళాలు వేసి అనునది ఏ రకమైన వాక్యం? త్వార్థకం. నీకు కావలసింది ఏమీ లేదు అని నాతో అతడన్నాడు. పరోక్ష కథనంలోకి మార్చండి. నాకివ్వాల్సింది ఏమీ లేదని నాతో అతడన్నాడు. ప్రజ్ఞ పద్యాలు బాగా పాడింది అని అందరూ అనుకుంటున్నారు అనునది ఒక డాష్ వాక్యం. ప్రత్యక్ష వాక్యం. ఆయన కవి, గాయకుడు, విద్యావేత్త. ఇది ఏ రకమైన వాక్యం? సంయుక్త వాక్యం. రాము పాఠం చదివి అర్థం చేసుకున్నాడు. ఇది ఏ రకమైన వాక్యం? సంశ్లిష్ట వాక్యం. ఆ పరివ్రాజకుడు చెప్పగా విని మిక్కిలి ఖిన్నుడైతిని. ఈ వాక్యాన్ని వ్యవహార శైలిలోకి మార్చండి. ఆ సన్యాసి చెప్పగా విని చాలా బాధపడ్డాను. క్రింది వాటిని పరిశీలించి సరైన దానిని గుర్తించండి. ఏబీలు సరైనవి. ఆ సన్యాసి చెప్పగా విని చాలా బాధపడ్డాను. శిష్ట వ్యవహారిక శైలి. సన్యాసి చెప్పింది ఇని శానా దుఃఖమొచ్చింది. మాండలిక శైలి. క్రింది వాటిని పరిశీలించి సరైన దానిని గుర్తించండి. ఏసీలు సరైనవి. అక్క టీవీ చూస్తూ నృత్యం చేస్తున్నది సంశ్లిష్ట వాక్యం. రామకృష్ణుడు వివేకానందుడు గురు శిష్యులు సంయుక్త వాక్యం.